Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. చూశారు కదా, నేనైతే పచ్చి కొబ్బరి చిప్పలు 2 తీసుకుంటున్నాను. పైన పీలంతా బ్లాక్గా ఉన్నదంతా తీసేసానండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి. తీసేసుకుంటే కొంచెం వైట్గా వచ్చిద్దండి స్వీటు, లేకుంటే పర్వాలేదండి. ఇది ఆప్షన్, మీరు తీసేసుకున్నా పర్వాలేదు, ఉంచుకున్నా పర్వాలేదు. చూశారు కదా, దీని అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేశాను. చూశారు కదా, ఒక ముప్పావు కప్పు వరకు అయిందండి గిన్నె. ఇప్పుడు అదే మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. మీరు కొంచెం స్వీటు కొంచెం తక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదండి. నేనైతే సమానంగా వేస్తున్నాను. కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. అలాగే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి దీన్ని మనం తీగ పాకం పట్టుకోవాలండి. అలాగే ఒక స్పూను ఇలాచీ కూడా వేస్తున్నాను. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఇది కొంచెం ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి పచ్చి కొబ్బరి కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకని మనం పచ్చి కొబ్బరి వేసిన తర్వాత కూడా తీగ పాకం అప్పుడే వేస్తే ఇంకా కొంచెం సేపు మనం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొబ్బరిలోంచి వాటర్ రిలీజ్ అవుద్ది కాబట్టి కొంచెం సేపు ఉడికించుకోవచ్చండి. నేను కొబ్బరి వేసిన తర్వాత ఒక స్పూను అంటుకోకుండా ఉండటానికి నెయ్యి కూడా వేశాను. చూశారు కదా, ఇది తిప్పుతూనే ఉండాలండి. పాకమేమీ ముదురు పాకం అయిపోదండి. కొబ్బరిలోంచి వాటర్ వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. మనకి ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూశారు కదా, కొంచెం దగ్గర పడే మనకి కొంచెం పట్టుకొని చూస్తే ఉండలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు తీసి ప్లేట్కి నెయ్యి రాసుకొని ఆ ప్లేట్ మొత్తం ఇలా పలచగా పరుచుకోవాలి. చూశారు కదా, పంచదార ఊరకనే సెట్ అయిద్దండి. ఎప్పుడు నేను బెల్లంతోనే చేస్తానండి, కానీ అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా కాకుండా కొంచెం నోరికి కూడా మనం నోటికి కూడా కొంచెం టేస్ట్గా తినాలనిపించిద్ది కదండి. అందుకని నేను పంచదారతో చేస్తున్నాను. పంచదారతో మంచి టేస్ట్ వచ్చిద్దండి కొబ్బరి పంచదార. చూశారు కదా, కొంచెం ఆరకముందే ముక్కలుగా కట్ చేశాను. ఆరిన తర్వాత ముక్కలుగా రావండి. పైన నేను గార్నిష్ కోసం కొంచెం బాదం పప్పు పెట్టాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి. ఇది ఒక గంట తర్వాత ఇలా మనం చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా ముక్కలు ఎలా వచ్చినాయో. నేను ఒక్క కొబ్బరికాయ కొట్టినప్పుడు దేవుడి దగ్గర అలా 2 చిప్పలు వస్తాయి కదండి, ఆ 2 చిప్పలతో చేశాను. చూసారు కదా, అప్పటికప్పుడు మనం స్వీట్ తినాలనిపిస్తే ఇలా కొబ్బరి పంచదారతో ఇలా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను ఇంతకుముందు వీడియోలో కొబ్బరి ఉండలు కూడా చేశానండి బెల్లంతో, అవి కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.